సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయి. హుస్నాబాద్ పట్టణానికి నూతన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను ఎస్ఐతో సహా ఏడుగురు సిబ్బందిని ప్రభుత్వం మంజూరు చేసింది. హుస్నాబాద్ నూతన ట్రాఫిక్ ఎస్ఐ డి శ్రీనివాస్ సిబ్బందితో కలిసి పట్టణంలో రోడ్డుపై వెలిసిన తోపుడు బండ్ల దారులు, కూరగాయల విక్రయదారులకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. రోడ్డుపై నుండి వాటిని తీసివేయించి మరోసారి రోడ్డుపైడుపై పెడితే జరిమానాలు విధిస్తామన్నారు. పట్టణంలోని ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. పట్టణంలో నూతనంగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు అయిందని, ఇకనుంచి ఖచ్చితంగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ ఎస్ఐ డి శ్రీనివాస్ సూచించారు. పార్కింగ్ లేని చోట్ల ఆటోలు నిలపరాదని, ఎక్కడ పడితే అక్కడ ఆటోలు ఆపటానికి వీలులేదని, ఓవర్లోడ్తో వెళ్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. 4.5 గంటలు పట్టణంలో ట్రాఫిక్ నిబంధనలు అమలులో ఉంటాయని, ఎవరైనా ట్రాఫిక్ నిబంధనలను అధిగమిస్తే కేసులు నమోదు చేస్తామన్నారు. ఆటో డ్రైవర్లు డ్రైవింగ్ లైసెన్స్, యూనిఫామ్ ఖచ్చితంగా ధరించాలన్నారు. ఇకపై పట్టణంలో నిరంతరం ట్రాఫిక్ పోలీసుల నిఘా ఉంటుందన్నారు.